రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని పూజించడం జరిగిందని Puthalpattu ఎమ్మెల్యే ఎంఎస్ బాబు తెలిపారు.
నూతన సంవత్సరం సందర్భంగా Puthalpattu శాసనసభ్యులు ఎంఎస్ బాబు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయనను నాయకులు, కార్యకర్తలు కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐరాల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ బుజ్జిరెడ్డి, తవణంపల్లి వైస్ ఎంపీపీ పట్నం ప్రతాపరెడ్డి, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ధనంజయరెడ్డి, నాయకులు, కార్యకర్తలతో పాటు పలువురు అధికారులు పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఐదేళ్లుగా పూర్తవుతున్నది. మంచి పరిపాలన చేసిన మా సీఎం గారికి శుభాకాంక్షలు తెలియజేయాలా. అదేవిధంగా నన్ను ఇంత గుర్తించి నేను ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నానంటే మా గురువు గారు పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారికి, అదేవిధంగా మా మిథున్ రెడ్డి గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నాను, మీతో మాట్లాడుతున్నానంటే మా గురుగారు పెద్దిరెడ్డి గారు ఆశీస్సులతో ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నాను. నేను చేసిన వచ్చిన తర్వాత నేను చేసిన అభివృద్ధిలో సరి, నేను చేసిన జనాల్లో ఉండి ప్రతి ఒక్కరికి ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు అన్నది కూడా లేకుండా ప్రతి గడప గడప నేను తిరిగి ప్రతి ఒక్కరికి మంచి చేసిన మా ప్రజలకు కూడా నేను ఈరోజు అన్ని విధాలుగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఐదేళ్లుగా నాతో పాటు మా యొక్క నాయకులు కూడా ఉండి దగ్గరుండి నాతో పాటు ప్రతి ఒక్కరూ నాతో దగ్గరుండి ఒక బిడ్డగా, అన్నగా, తమ్ముడుగా నన్ను ప్రీతించినారు. అంత మంచి నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను.